సిద్దిపేట పట్టణంలోని కోమటి చెరువు పరిసర ప్రాంతాలు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్నాయి. సరైన పర్యవేక్షణ లేకపోవడం వలన అసాంఘిక కార్యక్రమాలు పెచ్చరిల్లుతున్నాయి. పారేసిన కండోమ్లు దర్శనమిస్తున్నాయి. భద్రతా లోపం, సీసీ కెమెరాలు లేకపోవడం వలన కొన్ని జంటలు సాయంత్రం వేళల్లో వెకిలి చేష్టలు చేస్తూ అసాంఘిక కార్యక్రమాలకు నెలవుగా మారుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి స్వామి మరిన్ని వివరాలు అందిస్తారు.
సిద్దిపేట పట్టణంలోని కోమటి చెరువు ప్రాంతం చాలా సుందరీకరణగా మనం ఉందని చెప్పుకోవచ్చు. ఇక చూడొచ్చు, మన విజువల్స్లో చూడొచ్చు. అన్ని అంటే ఏదైనా ఇక్కడ కుటుంబంతో కానీ లేకపోతే ఎవరైనా ఇక్కడికి వచ్చి చాలా సేద తీరడానికి కూడా అనువుగా ఉన్నటువంటి ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. ఎన్నో కోట్లతోటి అన్ని కోట్ల వ్యయంతో నిర్మి నిర్మించినటువంటి ఈ యొక్క కోమటి చెరువు ప్రాంతం ఈ సుందరీకరణ పనుల్లో కూడా మాము ఒక అస అసాంఘిక కార్యక్రమాలు కూడా రాత్రి వేళలో జరుగుతున్నాయి అనే దానికి కూడా ఒక నిదర్శనంగా కనిపిస్తూ ఉన్నాయి. రాత్రిపూట అయితే ఇక్కడ కొంతమంది అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారనేది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఒకవేళ మా ఏదైతే మధ్యాహ్నం పూట కొంతమంది మైనర్లు కూడా కాలేజీలు ఎగ్గొట్టి ఈ యొక్క కట్ట మీద సంచరిస్తున్నారనేది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మనం విజువల్స్లో చూడవచ్చు, ఒక్కొక్క జంటలు ఎక్కడ పడితే అక్కడ చాలా గుత్సాహరమైన పరిస్థితిలో కూడా ఈ కోమటి చెరువు ప్రాంతంలో కొంతమంది మైనర్లు మధ్యాహ్నం పూట కూడా ఇక్కడ చేరుకున్నట్టు కూడా మనకు ఆ సమాచారం అంతా ఉంది. ఈ పోలీసు కానీ ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కానీ ఇక్కడి ప్రాంతం అంతా కూడా ఒక సెక్యూరిటీ వాతావరణంలో పెడితే కనుక ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎంతో ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఆ ఈ యొక్క ప్రాంతాన్ని సుందరీకరణ ఆ కొరకు తీర్చిదిద్దితే ఎంతో అంటే ఫ్యామిలీతో వచ్చేటటువంటి కుటుంబాలకు ఎవరైనా ఆహ్లాదకరమైన వాతావరణంలో సేద చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతుందనేది కూడా విమర్శలు వినిపి వినిపిస్తున్నాయి. ఆ పోలీసు వ్యవస్థ అలాగే మున్సిపల్ సిబ్బంది కూడా సెక్యూరిటీ పెంచి అలాగే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తే ఇట్లాంటి ఘటనలు జరిగాయి అనేది కూడా సిద్దిపేట వాసుల నుంచి వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో స్వామి, సిక్స్ టీవీ, సిద్దిపేట.